జగన్ ఏది ఆశించాడో తెలుగుదేశం పార్టీ అదే చేయబోతుందా? తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల కాలంలో చాలా సంయమనంతో వ్యవహరించింది. పగ తీర్చుకునే రాజకీయాలకు దూరంగా ఉంది. ఎక్కడైతే అనవసరమైన వ్యక్తులను అరెస్ట్ చేసి పెద్ద నాయకుల్ని ఆ అస్త్రాలను జగన్కి అందించి జగన్నే స్వయంగా గోదాలోకి దింపి పోరాడే కంటే మౌనంగాను సంయమనంగా ఉంటే మంచిదని చెప్పి ఆశించింది. రఘురామకృష్ణరాజు గారి కేసు విషయంలో కూడా చాలా సాధారణంగా వ్యవహరించింది. ఆయన పదే పదే విజ్ఞప్తి చేయడం చేసినప్పటికి కూడా సునీల్ కుమార్ లాంటి వాళ్ళని సస్పెండ్ చేయలేదు. ఆ కేసుకు సంబంధించి పెద్దగా పట్టించుకోలేదు. ఏదో సోషల్ మీడియాలో కొద్ది మందిని మాత్రం అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టింది. వాళ్ళంతా చిన్న చిన్న కార్యకర్తలు, పెద్ద నాయకుల్ని ఎవరిని చేయలేదు. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ముందు నుంచి చెప్తున్న వాళ్ళు కూడా ఆ రెడ్ బుక్ను మూసేసి ఈ ఎనిమిది నెలలు మౌనంగా ఉన్నారు. కానీ హఠాత్తుగా వల్లభనేని వంశీ అరెస్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి ఆయన పరామర్శించడానికి రావటం, అక్కడ విపరీతంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి చూడటానికి ఎగబట్టం, జగన్మోహన్ రెడ్డి తర్వాత గుంటూరు మిర్చి యార్డులో రైతులను పరామర్శించడానికి రావటం, ఆ పరామర్శించడానికి వచ్చే క్రమంలో ఆయనకి కోడ్ అనుమతి లేదు, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కనుక ఆయన అతిక్రమిస్తున్నాడు అని చెప్పేసి ఆ పోలీసులు అడ్డుకోలేదు. కానీ పదే పదే ఆయన విజ్ఞప్తి చేయటం, వాట్సాప్ గ్రూపులో ఆయనకు అనుమతి లేదని చెప్పడం, మీడియాకి అనుమతి లేదని చెప్పడం, తర్వాత మిర్చి యార్డు బయట మైకులు పెట్టి ఆయనకు అనుమతి లేదు, ఇలాంటి రాజకీయ సమావేశాలకి మిర్చి యార్డులో అనుమతి లేదని పోలీసులు మైకుల ద్వారా ప్రసారం చేయటం, ఇవన్నీ కూడా కొన్ని ఆధారాలుగా పోలీసుల దగ్గర పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మిర్చి యార్డులో రైతులను పరామర్శించాడు. తర్వాత విజయవాడలో మాట్లాడుతూ పోలీసులను తీవ్రంగా హెచ్చరించాడు. ఆ హెచ్చరికకి అనుగుణంగా పోలీస్ సంఘం వాళ్ళు మమ్మల్ని పోలీసులను తీవ్రంగా బెదిరించాడు, ఇది కరెక్ట్ కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మేము మా మా కర్తవ్యం మేమే చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డులో వాళ్ళని పరామర్శించడం, ఇవన్నిటి నేపథ్యంలో వెంటనే తెలుగుదేశం పార్టీ కూడా వీటికి కౌంటర్గా ఏదో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తక్షణం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదు కాబోతుంది. ఈ కేసు చాలా సీరియస్గా ఉంటుంది. ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు సంబంధించి సంపూర్ణమైన ఆధారాలు తీసుకొని ఈ కేసు పెట్టబోతున్నారు. అయితే దీన్నే ఎదురు చూస్తున్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి. ఏదో ఒక కేసు ఏదో ఒక ఆటంకం కలిగితే కానీ ఆధారంతో తాను ప్రజల్లోకి వెళ్ళలేను కనుక తను రెచ్చగొట్టాడు. తెలుగుదేశం పార్టీ తప్పనిసరి పరిస్థితుల్లో రెచ్చిపోయి అతని మీద కేసు పెట్టాల్సి వచ్చింది. ఇక రెండు పార్టీల పోరాటానికి గోదాలో దిగినట్టే మనం అర్థం చేసుకోవచ్చు.